వైసీపీ నేతలకు లిస్టుల టెన్షన్ పట్టుకుంది. ఇప్పటికే 4 జాబితాలు వచ్చేశాయి. నాలుగోదే ఫైనల్ లిస్టా, లేదంటే ఇంకెన్ని వస్తాయి? ఒకవేళ వస్తే తమ పేరు ఉంటుందా, ఊడుతుందా? ఇలా వైసీపీ ప్రజా ప్రతినిధులకు జాబితా గుబులు పట్టుకుంది. ఏ లిస్ట్ ఏ సీట్లకు ఎసరు పెడుతుందో తెలియడం లేదు.
ఏపీలో మరోసారి అధికారంలోకి వచ్చేందుకు వైసీపీ అధిష్టానం తీవ్ర కసరత్తు చేస్తోంది. ఎక్కడ ప్రక్షాళన చేయాలో అక్కడ నిర్మోహమాటంగా చేసుకుంటూ వెళ్తోంది. ఇప్పటికే 4 లిస్టులను ప్రకటించింది పార్టీ హైకమాండ్. ఇదే ఫైనల్ లిస్ట్ అని అంతా భావించారు. కానీ 5వ జాబితాపై నజర్ పెట్టారు వైసీపీ పెద్దలు. వైసీపీ హైకమాండ్ లిస్టుల మీద లిస్టులు రిలీజ్ చేస్తుంటే కొందరు ఎమ్మెల్యేలు ఎక్కడ తమ సీటుకు ఎసరు వస్తుందో అని టెన్షన్ పడుతున్నారు. ఇప్పటి వరకు మొత్తం 68 చోట్ల మార్పులు చేర్పులు చేపట్టారు. 58 స్థానాల్లో అసెంబ్లీ ఇన్ఛార్జీలను, 10 స్థానాల్లో పార్లమెంటు ఇన్ఛార్జీలను ప్రకటించారు. ముందుగా ఊహించిన సీట్లే కాదు, అసలు ఊహించని సెగ్మెంట్లలో కూడా మార్పులు జరిగిపోతున్నాయి. పార్లమెంట్, అసెంబ్లీ అన్న తేడా లేదు. అవసరమనుకున్న ప్రతి చోట ఇన్ఛార్జీలు తారుమారవుతున్నారు. నా సీటుకు ఢోకా లేదనుకున్న వారికి కూడా తాడేపల్లి ఆఫీస్ నుంచి పిలుపు వస్తోంది. పిలుపు వచ్చిందంటే చాలు మార్పు, లేదంటే నో టికెట్, ఈ రెండే ఆప్షన్లు వినిపిస్తున్నాయి. ఇలా ఇప్పటికే 28 మందికి టికెట్ ఇవ్వలేమని తేల్చేశారు. మరికొందరిని మాత్రం వేరే సెగ్మెంట్కు మార్చేశారు. మొదటి 2 లిస్టుల్లో అనుకున్న చోట్ల మార్పులు జరిగాయి. ఇక 3, 4వ జాబితాలో ఊహించని ట్విస్టులు చోటు చేసుకున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెడన లేదంటే మైలవరం వస్తుంది అనుకున్న జోగి రమేష్ కు పెనమలూరు టికెట్ ఇచ్చి షాక్ ఇచ్చారు. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న నారాయణ స్వామికి ఎవ్వరూ ఊహించని విధంగా చిత్తూరు ఎంపీ టికెట్ కట్టబెట్టారు. చిత్తూరు ఎంపీగా ఉన్న ఎన్ రెడ్డప్పకు గంగాధర నెల్లూరు అసెంబ్లీ బాధ్యతలు అప్పచెప్పారు. ప్రస్తుతం హోం మినిస్టర్గా ఉన్న వనితకు కూడా ట్రాన్స్ఫర్ తప్పలేదు. వనితను కొవ్వూరు నుంచి గోపాలపురానికి మార్చేశారు. ఇన్నాళ్లు ధీమాగా ఉన్న వైసీపీ నేతలు ఈ మార్పులు చేర్పులు చూసి కంగు తింటున్నారు. 5వ లిస్టులో మారినా మారొచ్చనే టెన్షన్ పడుతున్నారు. తమ ఫోన్కి ఏ కాల్ వచ్చినా తాడేపల్లి ఆఫీస్ నుంచి కావచ్చని ఆందోళన చెందుతున్నారు కొందరు నేతలు. మరి మున్ముందు వైసీపీ హైకమాండ్ ఇంకెన్ని ట్విస్టులు ఇస్తుందో చూడాలి.